ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమా జగత్తుస్థి బలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వభౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత అమ్మవారు ఆశీర్వాదం. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢం, శ్రావణ నక్షత్రం, ధనిష్ఠా నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలు కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో పద్నాలుగు, అంతా సేమ్ సేమ్గా కనబడుతుంది. ఆదాయము ఖర్చు ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు, రెండిట్లో కరెక్ట్గా ఉంది. రాజపూజిత చూస్తే మూడు కనబడుతుంది, అవమానం చూస్తే ఒక విధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఆలోచన విధానము చాలా ఓపిక చాలా ఉంటుంది. వీళ్ళకి ఓపిక అంటే నిదానము. రేపు వాన వస్తుందంటే ఇలా ముందే గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి జాగ్రత్తలు విధానాలు ఇలా ఉంటాయి. సంవత్సరం పాటు తినాల్సిన భోజనం కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటారు ముందే. ఎందుకంటే జాగ్రత్త, రేపు సంవత్సరం ముందు ఏం జరుగుతుందో చెప్పలేము కదా, ఏ ప్రాబ్లాలు వస్తాయో, ఏం వస్తాయో, ఏ సునామీ వస్తుందో, ఏ కరోనా వస్తుందో అనేది ముందు జాగ్రత్తలు పడుతుంటారు కదా. అలాంటి జాతక ఫలితాలు ఇలా పేరు బలంలో కనబడుతున్నాయి. కానీ ఇంత జాగ్రత్త పడాల్సిన వాళ్ళ మీద కొన్ని గ్రహాలు కొన్ని తిరుగుతున్నాయి. ఇలా మీద శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ, ఈ మూడు గ్రహాలు వీళ్ళని ముప్పు తిప్పలు పెట్టేస్తుంటాయి. పని అయినట్టుగా అవుతాయి, ఆ పని కాదు. చదువు రంగంలో ఆ విద్య పూర్తి చేసినట్టుగా ఉంటుంది, ఆ విద్య ఇంకా పూర్తి కాదు. మరి బిగినెస్ విషయాలలో ఎంతో ఖర్చు పెట్టి పెడతారు. అది ఎంత ఖర్చు పెట్టినా కూడా అది పెట్టిన నెల, రెండు నెలలు, మూడు నెలలు వరకు బాగుంటుంది. తర్వాత యథావిధిగా మళ్ళీ శైలాంశగా డౌన్ అయిపోతుంది. మరి దానికి కారణం ఏమిటా అని చాలామంది సతమతం అవుతుంటారు. కాబట్టి వీళ్ళు ఇంత జాగ్రత్త పడవలసిన వాళ్ళకి ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మళ్ళీ ఎందువల్ల అవుతున్నాయి అనేది చాలామందికి డౌట్ ఉంది. మేనుగా వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహశక్తులను వీళ్ళని పీడించి మనశ్శాంతి లేకోకుండా, కుటుంబంలో ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఏదో ఒక సమస్యలు ఒకటి కాబోతే ఒకటి సమస్యలు సమస్యల మీద సమస్యలు వస్తుంటాయి. కాబట్టి వీళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి నష్టాలు వచ్చినా వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన జాగ్రత్తలు విష్ణు పారార్థన చేయాలి. వీళ్ళు మహావిష్ణు పారార్థన చేస్తే తప్పకుండా వీళ్ళ మీద ఉండాల్సిన కర్మ దోషాలు, ఇంతకుముందు ఇంకా ఏరే జన్మలో చేసిన కొన్ని పాప పుణ్యాలు, కొన్ని కర్మ దోషాలు కూడా అవి వాళ్ళకి పటాపంచలయ్యే మార్గం చేయాలి. చేసుకొని శాంతం చేసుకున్న తర్వాత మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా అప్పుడు అభివృద్ధి అనేది పొందుతుంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిన ఫస్ట్ మొదటి పూజ గోమాత దగ్గరికి వెళ్ళి గోమాత దగ్గరికి అక్కడ ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని, ఒక మూడు దోశలు బియ్యం తీసుకొని ఆ ఒక ఒక ప్లేట్లో పెట్టేసి, ఆ ప్లేట్లో ఆ పండ్లు దాంట్లో పెట్టేసి ఆ గోమాతకి తినిపియాలి. ఆ గోమాతకి తినిపించిన తర్వాత ఆ గోమాత తిన్న తిన్న తర్వాత పసుపు కుంకుమ కొంచెం తీసుకొని కాళ్ళకు కానీ పైన తలకాయ భాగం కానీ పసుపు కుంకుమ పైన రాసేసేసి నమస్కారం పెట్టుకొని మీరు ఇంటికాడికి వచ్చేస్తే, ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏ బిగినింగ్ చేయాలనుకుంటున్నారో, ఏ చదువు గురించి పోరాడాలనుకుంటున్నారో, ఏ విదేశాల ప్రయాణం గురించి చేయాలనుకుంటున్నారో, ఈ ఏ పని అనుకుంటున్నారో, ఏ పని చేయాలనుకుంటున్నారో దానికి ముందు ఈ ప ఇది చేయాలి. ఈ గోమాత పూజ చేసి చేసిన తర్వాత మీరు ఏ పని కానీ, ఏ ఉద్యోగం కానీ, ఏ స్నేహితుడి దగ్గరికి కానీ, ఏ బిగినెస్ దగ్గరికి కానీ ప్రారంభం చేయాలి. ఇది చేస్తూనే శ్రీ మహావిష్ణువు పారాధన అనేది పూజ మీరు తప్పకుండా చేయాలి. అది కానీ చేసి మీ ఇంట్లో గణపతి హోమం కానీ ఒకటి పెట్టినట్టుగా అయితే మీ కుటుంబానికి మీకు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భాగ్యభోగ్యాలు అన్నీ మీకు కలిసి వచ్చే యోగం అనేది తప్పకుండా కనపడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి ఏదేదో బాధలు పడుతూ, ఏదేదో కష్టాలు పడుతూ, ఎక్కడెక్కడో పూజారుల దగ్గరికి వెళ్ళి, ఎక్కడెక్కడో జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్ళి మీరు ఏదేదో చేయించుకొని మీకు పని కాకోకుండా ఎంతో బాధపడుతున్నారా? ఒక్కసారి మా కింద ఉండాల్సిన ఈ నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేయండి. చేస్తే మీ స్థితిగతులు, మీ యోగగతులు, మీ రావుకేతువులు, మీ స్థానము, మీ ఉద్యోగాలు, మీరు చేసే పనులు, మీ సంతాన విషయాలలో, ఉద్యోగ విషయాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలకి ఏమి చేస్తే మీకు బాగుంటుందా అనేది మీకు రెమెడీ మేము చెప్పగలుగుతాము. తప్పకుండా ఈ కింద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.